Bhimavaram శివారు గ్రామాల్లో ఇక విద్యుత్ వోల్టేజ్ సమస్యలు ఉండవని, వాటి పరిష్కారానికి 33/11 కేవీ సబ్స్టేషన్ను ఏర్పాటు చేస్తున్నామని రాష్ట్ర పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్, స్థానిక ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు తెలిపారు. Bhimavaram మండలం లోసరి గ్రామంలో 3 కోట్ల 15 లక్షలతో 33/11 కేవీ సబ్స్టేషన్కు ఎమ్మెల్యే అంజిబాబు, మాజీ ఎంపీ తోట సీతారామలక్ష్మి భూమి పూజ చేశారు. ఈ ఉప కేంద్రంతో లో వోల్టేజ్ సమస్య నిర్మూలన, అంతరాయం లేని విద్యుత్ సరఫరా, నాణ్యమైన విద్యుత్ సరఫరా అందుతాయని ఎమ్మెల్యే తెలిపారు. బర్రవానిపేట, దొంగపిండి, గరివిడిదిబ్బ, గూట్లపాడు, కొత్త పూసలమర్రు, లోసరి, తోకతిప్ప, నాగేంద్రపురం, నాగిడిపాలెం గ్రామాలు ఎంతో లబ్ధి పొందుతాయని తెలిపారు.
సాధన ప్రణో దేవి వాజనే నేనామల్త్రేషు శ్రీ గురుభ్యో నమః. సరస్వత్యై నమః. లక్ష్మీనారాయణాభ్యా నమః. శ్రీ మహాగణాధిపతే నమః. విఘ్నస్థో విఘ్నరాజాయ నమః. గాతుం యజ్ఞపతే దైవే స్వస్తరస్వర స్వస్తర్మాన్. రండి, దిగండి స్వామి. ఎవరు ప్రెసిడెంట్ గారు? ఎవరు దిగండి, దిగండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. లక్ష్మీ నారాయణ సావధానేన సుముహూర్తే సావధానేన సులగ్నే సావధానేన అయముహూర్త ముహూర్తోస్తు. సూర్యాగ్రహణ ఆచంద ఆచంద ఆచందన గుల్యత బలహిద్రస్తు. అయం ముహూర్త సుముహూర్తోస్తు. సూర్యాగ్రహణ నవాగ్రహణ ఆచందన గుల్యత.
ఎంపీటీసీ, జడ్పీటీసీ, మా గ్రామ సర్పంచ్ మా సీతారామమ్మ గారు, అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సబ్స్టేషన్ నిర్మాణం గురించి మన ఎమ్మెల్యే గారు కార్పొరేట్ ఆఫీసు సిఎండి గారితో మాట్లాడటం, అది శాంక్షన్ తీసుకుంటాం జరిగింది. దీన్ని ఇంతకుముందు లోసరి గ్రామం ఈ పరిసర ప్రాంతాలకి బరివానిపేట, దొంగపిండి, గరివిడి తిప్ప, గోట్లపాడు, కొత్త పూసలమర్రు, లోసరి, తోకతిప్ప, నాగేంద్రపురం, నాగిడిపాలెం ఈ గ్రామాలన్నిటికీ కూడా గొల్లవాని తిప్ప నుంచి వచ్చేది సప్లై. సో అక్కడ నుంచి రావటం కొంచెం లోడ్ టైలెండ్ అవటం వల్ల మనకి లో వోల్టేజ్ కానీ కరెంటు హెచ్చుతగ్గులు కానీ ఉండటం జరిగేది. సో ఈ లోసరి గ్రామానికి సపరేట్గా ఒక సబ్స్టేషన్ కావాలని నిర్ణయించుకుంటూ మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కృషి ఫలితంగా ఇక్కడ శాంక్షన్ అవ్వటం జరిగింది. దాన్ని ఈరోజు మనం ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నాం. ఇది ఏప్రిల్ ఎండింగ్ కానీ మే 15th వరకు మనం మళ్ళీ ప్రారంభోత్సవం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ ఎండాకాలం అధిక లోడ్లు రావడం జరుగుతుంది కాబట్టి మన ఆక్వా కానీ ఎల్ల సర్వీసులు, సో త్వరితగతిన ఇది కంప్లీట్ చేసుకుని మళ్ళీ ప్రారంభోత్సవానికి వస్తామని విన్నవించుకుంటున్నాం. మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మాట్లాడుతారు.